నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట ఏఐటీయూసీ కార్యాలయంలో నిరసన దీక్షలను విజయవంతం చేయాలని ఏఐటీయూసీ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఎస్ రాయుడు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తరువాత విశాఖ ఉక్కు పరిశ్రమ పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారిందన్నారు. విశాఖ స్టీల్ దేశంలోనే నాణ్యమైనది, ఎక్కువగా డిమాండ్ ఉన్న స్టీల్. కావాలనే ఉత్పత్తి తగ్గించి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పరిశ్రమను నష్టాల్లోకి నెట్టి ప్రైవేటీకరణ చేయాలని కుట్ర పన్నుతున్నదన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ కోసం అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో కార్మిక, విద్యార్థి, యువజన, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే రాష్ట్ర వ్యాపిత నిరసన దీక్షలను అన్నమయ్య జిల్లాలో విజయవంతం చేద్దామని వీరు కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి సికిందర్, కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఇతర ప్రజా సంఘాలను కలిసి వచ్చే రాజకీయ పక్షాలను కూడా కలుపుకొని ఈ ఒకటి రెండు మూడు రోజుల పాటు రాయచోటి జిల్లా కేంద్రంతో పాటు మిగతా జిల్లా అంతటా నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ఈ నిరసన దీక్షలు విజయవంతం చేయాలని చెప్పి ఏఐటీయూసీగా జిల్లా కార్మిక వర్గానికి ప్రజలను కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా విశాఖ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కావడానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం దాదాపు ఇరవై వేల ఎకరాలకు సంబంధించి భూములు ఇవ్వడం జరిగింది. ముప్పై రెండు మంది ప్రాణాల బలిదానాలతో అది విశాఖ ఉద్యమం విశాఖ పట్టణానికే పరిమితం కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి ప్రాణాలు త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ. ఈరోజు ఆ విశాఖ ఉక్కు పరిశ్రమను దాన్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్తా ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా విశాఖ ఉక్కు పరిశ్రమను మేము ప్రైవేటీకరణ చేయబోమని, దాన్ని కాపాడతామని చెప్పి ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం సంబంధించి ఓట్లను దండుకోవడానికి, పేద ప్రజల ఓట్లను దండుకోవడానికి అబద్ధపు హామీలు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎన్నికల తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ ఇద్దరు వచ్చి నలభై ఐదు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం, దీన్ని ప్రైవేటీకరణ చేయబోమని, దీన్ని కాపాడుతామని సందర్భంగా ఆ ఉక్కు పరిశ్రమ సందర్శించినటువంటి సందర్భంగా హామీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ దొడ్డిదారిన నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం జరుగుతూ ఉంది. అక్కడ పనిచేసే సిబ్బందిని, కార్మికులను ఇతర ఉక్కు పరిశ్రమలు తరలించడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వంతో పెద్ద ఎత్తున కూడా ఆయన పోరాటం చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి, మోడీతో మాట్లాడి మా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకోవాలని చెప్పి, దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మోడీతో గట్టిగా మాట్లాడి ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, దానికి కావాల్సినటువంటి గనులు కేటాయించడానికి, శైలిలో విలీనం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీతో మాట్లాడి దాన్ని కాపాడాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మూడు రోజుల పాటు జరిగే నిరసన దీక్షల్లో ఈ జిల్లాకు సంబంధించినటువంటి కార్మిక వర్గం, ప్రజలు, వ్యవసాయ కూలీలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ దీక్షలను విజయవంతం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కావాల్సింది.